మనకు సొంత ఇష్టాలు ఉన్నాయి కాబట్టి దేవుడు నెక్స్ట్ అయ్యాడు, మన ఇష్టాలు ఫస్ట్ అయినాయి. దేవుడే గనక మనమే గనక దేవుని చిత్తానుసారంగా బంధించబడ్డ వాళ్ళమైతే దేవుడు ఫస్ట్ అయ్యేవాడు, మన ఇష్టాలు నెక్స్ట్ అయ్యాయి. నీ ఇష్టాలు ముందా దేవుడు ముందా అని పరీక్ష పెడితే ఎవరు పాస్ అవుతారండి? తక్కని చెప్పాలి మీరు. ఇష్టాలే పాస్ అవుతాయి, దేవుడు సెకండ్ ప్లేస్లో ఉంటాడు. కానీ పౌలు దగ్గరకు వస్తే ఆ యెరూషలేములో బంధకాలు ఉన్నాయి నాకు తెలుసు, ఆ యెరూషలేములో కష్టాలు శ్రమలు నాకు తెలుసు, అయినా నేను ఇప్పుడు ఆత్మ చేత ఏమైపోయాను? నన్ను బంధించిన పరిశుద్ధాత్మ దేవుడు వెళ్ళు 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 వెళ్ళు, నన్ను బంధించేశాడు ఆయన. ఎటు కదలలేకపోతున్నాను, ఎటు వెళ్ళలేక.